ఇక్కడ జరగబోయిన మన న్యాయ న్యాయసేవా సంస్థ ఉంది మా కొల్లాపూర్లో మండల లీగల్ సర్వీసెస్ కమిటీ అని సార్ ఉంటారు ప్రతి శనివారం కోర్టులో కేసు దగ్గర కోర్టులో వేయాలి అంటే మరి కోర్టు ఫీజు కట్టాలి మరి గారు కూడా ఏం చేయాలంటే చట్ట ప్రకారం అన్ని పద్ధతుల్లో అన్ని ఫామ్స్ పెట్టాలి డాక్యుమెంట్లు పెట్టాలి ఇవన్నీ ఉంటాయి కానీ ఫ్రీ కేసులో ఏం అవసరం లేదు ఊకే ఒక అర్జీ లాగా పెట్టేసుకుని మరి ఇక్కడ కొల్లపూర్లో సార్ ఉంటారు కాబట్టి ఆయనకి ప్రతి శనివారం ఇదే పనులు ఆయన ఉంటారు కాబట్టి మీరు ఇచ్చేస్తే అవుట్లో వాళ్ళు కూడా పిలుస్తారు ఇరవై వేలైనంత వరకు సెటిల్మెంట్ చేస్తారు ఈ ఈ ఈ ఫెసిలిటీని ఈ సదుపాయాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను మరి అందరికీ తెలుసా లేదా తెలియదు మరి మీరు ఇప్పుడు ఇక్కడ ప్రెస్ వాడు కూడా ఉన్నారు కాబట్టి ముందు మెయిన్గా మీరు ఇది ఈ విషయం హైలైట్ చేసుకుంటే కోర్టులో కేసులు తగ్గుతాయి మరి డబ్బులు వేసుకోకుండా మరి ఇందాక పురమయ్య గారు మంచి కేసు చెప్తారు మొదే రాజీ చేసి పారేస్తారు చేసి ఆయనకి పాపాలు నష్టమే కానీ పార్టీలో అయితే హ్యాపీ సెటిల్ అయింది తర్వాత ఇంకోటి కూడా చెప్పారు అదే సెటిల్మెంట్ వెంటనే చెప్తే ఆ పార్టీ ఒప్పుకోలేదు అని చెప్తున్నారు సెటిల్ అయిపోతే ఎందుకు గొడవ అదే పార్టీలో ఐదేళ్ల తర్వాత ఫస్ట్ డే చెప్పిందే మళ్ళీ దానిలో దారిలో అవుతుంది అందుకని ఏంటంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సెటిల్మెంట్ చేసుకుంటే బెటర్ మరి భాస్కర్ రెడ్డి గారు కూడా మరి బ్రహ్మాండంగా మనకి పాండవులని కౌరవులు అని వాళ్ళిద్దరు ఈ చెట్లు ఎన్ని యుద్ధాలు వచ్చేసినాయి మనకి అవన్నీ మనకి తెలియజేశారు చాలా బాగా చెప్పారు అందరూ మరి ఈ ఇక్కడ మేము ఇక్కడ రావడం కారణం ఏంటంటే పోయినసారి మన నాగర్ కర్నూలు జిల్లాలో ఎప్పుడు నేషనల్ లోక్ అదాలకు జరిగిన మన ఎక్కువ కేసులు డిస్పోజ్ ఇరవై రెండు వచ్చింది ఆ రోజు నుంచి నాగార్జునపట్నంలో హెడ్ క్వార్టర్స్ అయింది జ్యుడిషియరీ అప్పటి నుంచి ఆరు నేషనల్ లోక్ అదాలత్ జరిగితే ఫస్ట్ టైం నేషనల్ లోక్ అదాలత్ రెండు వేల పైసలు చేస్తాయి మరి ఆరోసారి వచ్చేటప్పటికి పదహారు వేల పైన చేసాం ఎప్పుడు ప్రతి నేషనల్ లోక్ కూడా మనం నెంబర్ పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు చేయాలి అందుకని చెంగోటం చాలా మేము ఇక్కడ కొల్లాపూర్ అనగానే ముందు మేము ఇక్కడికే వచ్చాము ఫస్ట్ కాబట్టి ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఈ ఓడిలో కానీ మరి మండల్లో కానీ ఎవరి అయినా కేసులుంటే మరి మీరు కోర్టుకు వచ్చి దానికి వీలైన సెటిల్ చేసేది సార్ చెప్పారు డిఎస్పి గారు ఎక్కువ పెద్ద క్రైమ్ అయితే మర్డర్ కేసు అని రేప్ కేసు అని ఇట్లా ఇలాంటి అయితే అవో అని చెప్పారు అట్లాంటి ఆంక్షలు సివిల్ కేసులో లేనే లేవు ఏ కేసు అయినా సరే మనం చేసుకోవచ్చు కాబట్టి బౌక్ గమనించు ఉంటుందండి మెయిన్గా ఏంటంటే మాకు ఉన్న ప్రజెన్స్ ఏంటంటే ఎప్పుడు మనం లోకల్ అలాలట్లో కేసులు పెంచుతూ రికార్డుగా తీసుకొని వెళ్తున్నాం నాగర్ కర్నూలు ఎప్పుడు అని వేయకూడదు అనే ఉద్దేశంలో మేము కూడా నాగర్ కర్నూలు వదిలి మరి జిల్లాలో అన్ని ఊర్లో వెళ్ళి ఇలా మీటింగ్లు కట్టాలని ఒక ఆలోచన చేశాము అలాగే మరి ఇట్లా కేసులు పెరగాలి కాబట్టి మరి మార్నింగ్ లోకల్ అలర్ట్స్ పెట్టాము నేను ఇప్పుడు అడిగే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అడ్వకేట్స్ కూడా మీరు కూడా నైన్ ఓ క్లాక్కే మీరు మీ ఆఫీసులో వర్క్ చేసేది కోర్టులో వచ్చి ఈ ఇరవై ఎనిమిది వరకు మీరు ఇక్కడ కూర్చుంటే క్లయింట్స్ వస్తారు కోర్టులోనే వచ్చి మీరు వర్క్ చేసుకుంటే ఒక మంచి పాజిటివ్ సందేశం క్లయింట్స్లో కూడా స్టేక్ హోల్డర్స్లో కూడా పోతుంది కాబట్టి మీరు కూడా నాకు న్యాయమూర్తులు వస్తారు కోర్టులో మీరు కూడా వస్తే लोकांचा कोणता ॲटलीस्ट पॉझिटिव्ह वेळ घेतले आणि